మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన sunnundalu నోటికి చుట్టుకోకుండా తక్కువ నెయ్యితో ఈ పద్ధతిలో చేస్తే చాలా రుచిగా ఉంటాయి.
మినప
ఒక కప్పు నల్ల మినుముల్ని పొట్టుతో సహా దోరగా వేయించుకొని లో ఫ్లేమ్లో వేయించుకొని మనకి వేగి వాసన వస్తాయి.
ఒక
అప్పుడు చల్లారిన తర్వాత మెత్తగా ఇలా మిక్సీ పట్టుకొని కప్పు నువ్వులు, అరకప్పు బాదం, అరకప్పు ఫుల్ మక్కన ఇవన్నీ కూడా దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
అరకప్పు
ఒక ఎండు కొబ్బరి చిప్పని కూడా ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసి ఈ మినప్పిండిలో ఇది కూడా కలిపి ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్ని పిండులు ఒకసారి కలుపుకున్న తర్వాత పావు కప్పు నీళ్లతో కరిగించుకోవాలి.
రెండు కప్పులు బెల్లం తరిగి
పాకం అవ్వకుండా జస్ట్ కరిగించుకొని ఫిల్టర్ చేసుకొని వేస్ట్ ఏదైనా ఉంటే క్లియర్ అయిపోతుంది. ఇక ఈ బెల్లం కూడా వేసుకున్నప్పుడు కాస్త ముద్దగా వచ్చింది కాబట్టి ఎక్కువ బెల్లము పట్టదు, ఎక్కువ నెయ్యి కూడా వేయాల్సిన పని లేదు. ఎక్కువ నెయ్యి వేయడం వల్లే ఇంకా నోటికి చుట్టుకునిద్ది. తర్వాత ఒక పావు గ్లాస్ వరకు నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి ఇలా ఉండలుగా చుట్టుకుంటే చాలా హెల్తీగా తక్కువ నెయ్యితోని తినడానికి కూడా రుచిగా sunnundalu అయితే రెడీ అయిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.